Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏంటి ఎప్పుడు చీర కుచ్చులతో ఉండే ఛానల్లో ఈరోజు స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతుంది, బ్లౌజెస్ అన్నీ చూపిస్తుందని అనుకుంటున్నారా? ఇది చూసారా, కింద క్లాత్ చూసారా? అది శారీలో క్లాత్ అండి. కింద ఉన్న క్లాత్ అసలు చూసారా ఎంత మెత్తగా ఉందంటే పట్టుకుంటే జారిపోయేటట్టుగా ఉంది అది. కానీ అసలు బ్లౌజ్ లైనింగ్ జాయింట్ చేయాలంటే ఎంత కష్టమో కదా మనకి. చాలా ముడతలు వస్తాయి, అట్లానే గ్యాప్ వస్తుంది లైనింగ్కి దీనికి. సో అందుకని చెప్పేసి నేను ఏం చేయాలా అని ఆలోచిస్తూ యూట్యూబ్లోనే సెర్చ్ చేశానండి. ఇది నా ఓన్ ఐడియా అయితే కాదు, అది తెలుసులేండి. అయితే ఇంతకుముందు కుట్టిన బ్లౌజెస్కి ఏమో ఇట్లా గ్యాప్స్ వచ్చి కొంచెం కంప్లైంట్ లాగా ఇట్లా చెప్పారు. కానీ ఇట్లా ఇది ట్రై చేస్తున్నానండి ఒక 3 బ్లౌజెస్ నుంచి. నిజంగా చాలా వండర్ అండి అసలు. చిన్న గ్యాప్ రావటం కానీ అట్లానే ఏమీ అసలు చాలా బాగా నీట్గా జాయింట్ అనేది చాలా చక్కగా అవుతుంది. అంటే ముందుగా గమ్ము అవుటర్ లైన్ చుట్టూ వేసేస్తున్నానండి. ఇట్లాగా అవుటర్ లైన్ చుట్టూ వేసేసి ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేస్తున్నాను. ఇట్లా అంటే జస్ట్ కొంచెం లాస్ట్కి వేయాలండి, కొంచెం లోపలికి వచ్చినా మళ్ళీ బ్లౌజెస్ దగ్గర లోపల కనిపిస్తూ ఉంటుంది. అంటే మన అది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. మనం అది పెట్టుకునే గమ్ము స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవాలి, ఖర్చులోకి. సో అట్లా పెట్టుకోవాలండి. చూసారా ఇట్లా. అలానే ఐరన్ కూడా చాలా వేడి అనేది చాలా తక్కువగా ఉండాలి. తక్కువగా పెట్టుకొని ఇట్లా ఐరన్ చేసుకోవాలి. నిజంగా చాలా బాగా స్టిక్ అవుతుందండి. నాకు ఇది ఈ ఐడియా మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది, నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఇదిగో చూసారా ఇట్లా వెంటనే అంటుకుపోయిందండి. ఇట్లా అసలు ఎంత మంచిగా వర్క్ అయిందంటే నాకు ఈ ఐడియా మాత్రం. కుట్టించుకున్న వాళ్ళు కూడా చాలా బాగా నీట్గా జాయింట్ చేసావు అని ఇద్దరు ముగ్గురు అన్నారు. నాకు బాగా నచ్చింది ఇది కూడా. అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్లు కూడా జాయింట్ చేసేసుకుంటున్నానండి. లైనింగ్ పీసులు 2 తీసుకుంటాను, అలానే షేప్ బెల్ట్లు ఒక్కొక్కటి తీసుకుంటాం కదా. ఒక లైనింగ్ జత ఒకటి తీసుకుంటాను. అలానే దీనికి ముందరగానే అంటించేసామంటే ఇది పై వైపున పెట్టేసుకోవచ్చు అట్లా అనమాట. ఇంకొక సెట్ కింద వైపు పెట్టుకోవడానికి సరిపోతుంది. అయితే నాకు ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ వచ్చేదండి చాలా. ఇవి ముందరగానే జాయింట్ చేసుకుంటే రెండు ఒకే వైపుకి పెట్టేలాగా జాయింట్ చేసుకుంటామేమో అని నాకు భయం వేసేది. అంటే ఇప్పుడు జాయింట్ చేసుకుంటాం మనం మిషన్ మీద కుట్టేదనుకోండి, ఒకవైపు అంతా కుట్టేసిన తర్వాత ఇది ఇటు సైడ్ వచ్చిద్దా పై వైపున ఇటువైపు వచ్చిద్దా అని చెక్ చేసుకుంటూ జాయింట్ చేస్తాం. అదే ఇక్కడ ముందలే జాయింట్ చేస్తున్నాం కదా, జాయింట్ చేసినవి రెండు ఒకే వైపుకి వస్తాయేమో అని భయం వేసేది. తర్వాత తర్వాత వేరే వాళ్ళవి చూస్తుంటే చూస్తుంటేనే ఒక టిప్ చూపించారు. అంటే రెండు ఒకటే సైడ్ పెట్టుకుంటే మనకి అట్లా ఆపోజిట్లో వస్తాయి అని చెప్పేసి చూపించారు. అంటే ఏం చెప్పాలంటే మీకు ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ ఉంది, షేప్ బెల్ట్ ఉంది చూసారా, ఇక్కడ 3.5 ఒక సైడ్ పెట్టుకుంటాము, 3 3 ఒక సైడ్ పెట్టుకుంటాం కదా. ఆ 3.5 రెండు ఎదురెదురు పెట్టాలి, ఇట్లా ఎదురెదురు అంటే ఆపోజిట్ సైడ్లో ఉండేటట్టు పెట్టుకున్నామంటే బ్లౌజ్కి రెండు చెరొక సైడ్ వచ్చేటట్టు వస్తుంది. సో ఈ టిప్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. నేను అప్లై చేశాను, చేసిన తర్వాతనే నేను మీకు చెప్తున్నానండి. నేను వాళ్ళు చెప్పింది చూసి అలా అని మీకు చెప్పట్లేదు, నేను పర్టికులర్గా నేను వర్కౌట్ అయిన తర్వాతనే నేను మీకు చెప్తున్నాను ఈ వీడియోలో మాత్రం. చూసారా, ఈ రెండు అయిపోయినాయి, ఇంకా కటింగ్ చేసుకోవడమేనండి. ఇట్లా జాయింట్ చేయటం వల్ల మనకి 3 ప్రయోజనాలు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. అవి ఏమిటి అంటే, ఫస్ట్ జాయింట్ అనేది మనకు నీట్గా వస్తుంది, సాగిపోకుండా బ్లౌజు ప్లీస్ ఎక్కువ రావటము, లైనింగ్ తక్కువ రావటము, ఇట్లా రావటం అనేది ఉండదు. ఒకటి సమానంగా కింద లైనింగ్ ఎంత ఉందో పైన బ్లౌజ్ పీస్ కూడా అంతే సమానంగా కట్ వస్తుంది, అదొకటి. అట్లానే రెండోది వచ్చేసి మనం కుట్టుకున్న తర్వాత మనం మిషన్ ద్వారా కుట్టామనుకోండి, అవుట్ సైడ్ ఎక్కువ ఉంటుంది క్లాత్, అంటే బ్లౌజ్ పీస్ది శారీ పీస్ది ఎక్కువ ఉంటుంది. అది మళ్ళీ అవుట్ కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలి. అదే దీనికి అనుకోండి, ఒకటేసారి మనం గమ్ ఎంతవరకు అయితే స్టిక్ అవుతుందో అంతవరకు కట్ చేసేసుకున్నామంటే మళ్ళీ ఇంకొకసారి కట్ చేసుకునే పని ఉండదు. ఇక్కడ టైం చాలా సేవ్ అవుతుంది. నాకైతే ఇదంతా జాయింట్ చేసుకోవటానికి ఒక 20 మినిట్స్ పట్టిందండి. ఇదే మనం మిషన్ మీద చేసుకోవాలంటే నాకు దగ్గర దగ్గర 1.5 అవర్ అట్లా పట్టేది. నిజంగా చెప్తున్నానండి, బిగినర్స్కి మాత్రం ఇది చాలా యూజ్ఫుల్ ఐడియా, చాలా బాగా వర్క్ అవుతుంది. నాకు అసలు కటింగ్ కూడా అసలు నాకు ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ చూసారా మీరు, వెనక బ్యాక్ పార్ట్ కార్నర్స్ ఇట్లా పైకి ఉంది. ఇదేమంటే ఒక హాఫ్ ఇంచ్ రెండు సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ కొంచెం పైకి కట్ చేసుకుంటే వెనక వీపు దగ్గర అనేది లెగిసి ఉండకుండా ఉంటుంది. ఈ వర్క్ ఇది ఒక టిప్ కూడా చాలా మంచిగా వర్క్ అవుతుందండి. కొంతమంది వెనక బ్యాక్ లూజ్ వచ్చింది మాకు ఇట్లా పైకి లెగుస్తుంది అని చెప్పేసి అంటారు చూసారా, అట్లా రాకుండా ఉండాలంటే బ్యాక్ సైడ్ మనకి డాట్స్ పెట్టుకుంటాం కదా, డాట్స్ పెట్టుకున్న దగ్గర నుంచి ఖర్చు దగ్గర వరకు ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా పైకి కట్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి కొంచెం కొంచెంగా, అప్పుడు మనకి మంచిగా బ్యాక్ అనేది లెగవకుండా నీట్గా పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో చూసారా, నేను మీకు ఇది ప్రతి పార్ట్ ఎట్లా అంటిస్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నానండి. అయితే నేను లాస్ట్ సమ్మర్లో వేరే వాళ్ళ దగ్గర కోర్సు జాయిన్ అయ్యానండి. ఇదైతే మీకు కంపల్సరీ చెప్పాల్సిందే. కోర్సులో జాయిన్ అయ్యాను. అయితే నాకు ఏ రోజు వీడియో ఆ రోజు అట్లే వాళ్ళు పంపిస్తారు. మనం ఇంటి దగ్గర మనం తెచ్చుకొని మెటీరియల్ అంతా తెచ్చుకొని మనం నేర్చుకోవాలన్నమాట. ఏ రోజు వీడియో ఆ రోజు పెట్టేవాళ్ళు. మనకి అది సరిగా వచ్చింది లేనిది అనేది మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి? డైరెక్ట్గా నేర్చుకున్న మనం డబ్బులు అనేది మనమే పెట్టి మనకి ఇష్టపడి మనం కట్టుకున్నామండి, దానికైతే ఒప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే ఆ వీడియోస్ అన్నీ 45 డేస్ క్లాసెస్ అని అదని ఇదని చెప్పారు. ఒక 45 డేస్ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ కూడా ఉంచారో లేదా వీడియోస్ అన్నీ తీసేశారండి. ఇప్పుడు మాకేమైనా డౌట్ వస్తే ఎవరిని అడగాలి చెప్పండి? వాళ్ళేమో జాయిన్ అయ్యేటప్పుడు మీకు మొత్తం వచ్చిందని అనేది మీకు మొత్తం వచ్చింది అనేది మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తాము అదే అని చెప్పారు. అబ్బా ఎంత మాటలు చెప్పారు అసలు. కానీ కట్టించుకోవటం మాత్రం 3300 కట్టించుకున్నారండి. తర్వాత ఇప్పుడు ఎవరు ఏమైనా డౌట్స్ వస్తే చూసుకుందామంటే ఆ వీడియోస్ లేవు. నోట్స్ రాసుకోండి నోట్స్ రాసుకోండి అంటారు. ఎన్నని రాసుకుంటాం చెప్పండి, ఎంతని రాసుకుంటాము? నేనైతే ఒక పిల్లలతో చాలా అసలు నాకైతే వేస్ట్ అనిపించిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా వేస్ట్ అసలు. నాకు డబ్బులన్నీ ఇట్లానే అయిపోతున్నాయి అనిపించింది నాకైతే అసలు. ఇట్లా వేస్ట్ వేస్ట్ ఖర్చులు అనిపించింది అసలు. మనకి ఆ 3000 అంటే ఎంత పెద్ద విషయం కదా లేడీస్కి ఇంట్లో, అది కూడా మనం సంపాదించుకొని. అవైతే నా చీర కుచ్చుల డబ్బులు అండి, చీర కుచ్చులకు వేసుకున్న డబ్బులన్నీ అట్లా పెట్టేటప్పటికి ఎంత మనసు ప్రాణం పోయింది అసలు. నాకు చక్కగా ఇట్లా యూట్యూబ్లో చూసే వీడియోస్లోనే నాకు మంచిగా అర్థమవుతుంది అనిపిస్తుంది వాళ్ళు చెప్పిన దానికంటే కూడా. అట్లా కొన్ని కొన్ని డబ్బులు ఎవరికి పెట్టాల్సినవి వాళ్ళకి పెట్టాలంటారు చూసారా, అట్లా ఉంటుంది. ఇక్కడ చూసారా ఫ్రంట్ పార్ట్ అంటిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా పెట్టానండి. ఎందుకంటే మళ్ళీ మనకి పైన హ్యాండ్స్ అనేది మనకి ప్లేస్ క్లాత్ సరిపోవాలి. సో అందుకని చెప్పేసి ఎక్కడ జాయింట్స్ పడకుండా నీట్గా ప్లేస్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇట్లా అంటించుకున్నామంటే మనకి జాయింట్స్ పడవు, అట్లానే మనకి టైం కూడా కలిసి వచ్చిద్దండి. ఇట్లా మొత్తం అంటించుకున్నామంటే ఒక 40 మినిట్స్లోనే మనకు బ్లౌజ్ కూడా కంప్లీట్ అవుతుంది. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ ఐడియా మాత్రం. ఇట్లా చూసారు, ఇక్కడ చూసారా, నేను ఇట్లా రెండు ఫ్రంట్ వైపు నెక్స్ రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు అంటించాను. అట్లా అంటిస్తే ఏమంటే ఉల్టా పల్టా పడకుండా మనకి నీట్గా వస్తుంది. మీకు నేను అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతున్నానో లేదో అర్థం కావట్లేదు, ఒకసారి వీడియోలో కనుక చూసినట్లయితే మీకు కొంచెం అర్థమవుతుంది. అంటే నెక్స్ట్ రెండు ఒకే సైడ్ ఉంటాయి. నేను పెట్టడం కిందకి పైకి పెట్టాను కానీ నెక్స్ట్ రెండు ఒకే వైపు పెట్టాను చూడండి. అంటే మనకి యూ షేప్ అనేది వస్తుంది ఇట్లా పక్క పక్కన పెడితే. అయితే పక్క పక్కన పెట్టడానికి నాకు ప్లేస్ సరిపోలేదని చెప్పేసి పైకి తీసుకెళ్ళి పెట్టాను.
అట్లా అన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి నేను బ్యాక్ అయిపోయింది, షేప్ బెల్ట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి. ఇంకా మనకి దీంట్లో మనం జాయింట్ చేసుకోవాల్సింది ఏమంటే కాజా పట్టి ఒక్కటండి. ఇక కాజా పట్టి కూడా ఇక్కడ ఎందుకులే అని చెప్పేసి ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత కదా, దాంతో అంటే లాస్ట్లో కదా కొంచెం ఈ పని అంతా అయిపోయిన తర్వాత కదా, అప్పుడు ఇంకా కుట్టుకోవచ్చులే అని చెప్పేసి అది ఒక్కటి మాత్రం అంటించుకోవట్లేదు నేను. సో చూసారా, చాలా నీట్గా భలే నీట్గా అనిపించింది అండి నాకు మాత్రం ఈ ఐడియా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది నేను కూడా ఇప్పుడేనండి నేను నేర్చుకోవటం. ఇప్పుడు ఒక 3 బ్లౌజెస్ కుట్టాను, ఇది 4th blouse అంతే. చాలా బాగా వర్క్ అవుతుంది నాకు కూడా. మంచిగా బిగినర్స్కి ఇట్లాంటి టిప్స్ అనేది చెప్తూ నేర్పిస్తుంటే వాళ్ళు కూడా ఈజీగా అర్థం చేసుకుంటారండి. ఏదో చెప్పామా వచ్చేసిందా అయిపోయిందా అని అనుకుంటూ పోతుంటే కనుక అసలు ఏం అర్థం కాదు. కొంతమంది లాగ్ చేస్తుంటారు, అసలు నెలల తరబడి అక్కడే కూర్చోబెట్టి చూపిస్తూ ఉంటారు. అవన్నీ చెప్పలేనులేండి, ఓకేనా. ఇట్లానే హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంటాను చూడండి. చూసారా, ఎక్కడ లూజ్ అనేది రాలేదు. అదే లూజ్ వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను నేను. అసలు ఎక్కడ లూజ్ అనేది మాత్రం రాలేదు నాకు, అది మాత్రం బాగా నచ్చింది. ఇక్కడ హ్యాండ్స్ కూడా చూసారండి, హ్యాండ్స్ కూడా మనం లోతు తీస్తాం కదా, ఆ లోతు తీసింది పక్క పక్కన రావాలండి. పక్క పక్కన రావాలి కాబట్టి నాకు అక్కడ రెండో హ్యాండ్ పెట్టడానికి ప్లేస్ లేదని చెప్పేసి పైన పెట్టాను. అంటే చూస్తే పక్క పక్కనే ఉన్నట్టు ఉంటాయి, అంతే తీసుకొచ్చి నాకు ప్లేస్ అయితే ఎక్కడ సరే అడ్జస్ట్ చేసుకోగలుగుతామో అక్కడే తీసుకొచ్చి పెట్టాను. అంటే ఏమంటే ఆ రెండు పక్క పక్కన పెడితే ఇవి లైన్ లోతు తీసినవి రెండు పక్క పక్కన రావాలండి. అట్లా వస్తే కనుక మనకి జాయింట్ చేసేటప్పుడు ఉల్టా పల్టా అనేది లేకుండా ఉంటుంది.
ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందనే నాకు అర్థమవుతుంది. ప్లీజ్ మీకు ఇలా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకొంతమందికి షేర్ అవుతుంది, మీ ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుందండి. ఓకేనా? అలాగే మీకు ఇది కనుక నచ్చినట్లయితే నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను ఏంటి అనేది ఎవరన్నా ఒక ఐదుగురన్నా కామెంట్ చేస్తే కనుక స్టిచ్చింగ్ వీడియో, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. ఎవరైనా కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను. ఓకేనా? Thank you. చూడండి ఇక్కడ నుంచి లాస్ట్లో బ్లౌజ్ మొత్తం కూడా ఎలా ఉంది, పార్ట్స్ పార్ట్స్గా ఎట్లా వచ్చింది ఏంటి అనేది కూడా చూపిస్తాను నేను మీకు. అలానే ఆన్లైన్లో నేర్చుకునేవి కూడా తొందరపడి కట్టుకోవటం అట్లాంటివి ఏం చేయకండి. ఇట్లా మనకి యూట్యూబ్లోనే మంచిగా చెప్పి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలామంది స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. అలానే వాళ్ళని ఫాలో అయితేనే దాదాపు వచ్చేస్తాయండి అసలు బేసిక్స్ అనేది తెలుసుంటే కనుక. చూసారా, ఇట్లా కొంచెం పట్టుకొని లేపామంటే కింద గమ్ అనేది కింద బెడ్షీట్కి అంటుతుంది కొంచెం, అందుకని చెప్పేసి కొంచెం అట్లా లేపి కదిలిచ్చి అప్పుడు కట్ చేస్తానన్నమాట. అందుకే ఇది కింద బెడ్షీట్ కూడా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఆ బెడ్షీట్ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అప్పుడప్పుడు. జాగ్రత్తగా కట్ చేసుకుంటే కనుక మనకి ఇది చాలా ఈజీ ప్రాసెస్ అసలు. చూసారా, మొత్తం అంతా బ్లౌజ్ అంతా కట్ చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది నీట్గా, ఎక్కడ లూజ్ అనేది రాకుండా, ఇట్లా పైకి లేయటం అనేది ఏం లేకుండా. ఇదండి ఈరోజు వీడియో. Thank you.